డైరెక్ట్ రేవంత్ రెడ్డి వేల కోట్లు దొబ్బుతుండని ఒక వర్కింగ్ ప్రతిపక్ష పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్తుంటే ఏం చేస్తుర్రు వ్యవస్థ? ఒక రైతు అంటే మాత్రం చులకన, బేకార్ కాంగ్రెస్ అంటాడు, మాఫియాకు నువ్వు లీడరు అంటాడు, అసలు నువ్వు మొగోనివా అంటాడు, నువ్వు ముఖ్యమంత్రివా అంటాడు, నీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయ అంటాడు. ఆయన అంగీకున్న బటన్ కూడా బీకలేదు కాంగ్రెస్. ఒక రైతును మాత్రం తీసుకుపోయి జైలు వేస్తారా? ఇంత అన్యాయమా వ్యవస్థల? అంటే మీరేం పెద్ద తప్పు చేసి ఇలా కాడ దొరికిర్రో? ఇప్పటి వరకు ఒక్కళ్ళు కూడా అరెస్ట్ చేయలేకపోయారు బీఆర్ఎస్ వాళ్ళను. మీ చేతకంతనం అర్థమైపోతుంది. ఏమైనా మీ జర్నలిస్టుల మీద, గట్టిగా మాట్లాడిన జర్నలిస్టుల మీద, కడుపు మంటతో మాట్లాడిన రైతుల మీద, సామాన్య ప్రజల మీద మీ చెలాయింపులు. వీళ్ళని చూసేసరికి గజ్జున వణుకుతుంది కాంగ్రెస్. అదేందో అర్థం కాదు. అసలు బీఆర్ఎస్ మాట ఇంటేనే గజ్జున వణుకుతుంది కాంగ్రెస్, ఎందుకో అర్థం కావట్లేదు. 2 ఏళ్లలో పొడిచింది ఏం లేదు, ఒక్కళ్ళని కూడా అవినీతి పేరుతో లోపడేయలేకపోయింది నిరూపించి. డైరెక్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే తమ్ముడే నన్ను అరెస్ట్ చేయవా నువ్వు మొగను అయితే అంటుంది. ఆయన అంగి బటన్ కూడా బీకలేకపోతుంది. సామాన్యులను, జర్నలిస్టులను, రైతులను మాత్రం వదిలిపెట్టరు. వాళ్ళు ఏమనకముందే గుంజుకపోయి జైలు వేస్తారు. ఏందో అర్థం కావట్లేదు. మరి ఎక్కడ దొరికిర్రో వీళ్ళు, ఏం భాగవతం చేసి దొరికిర్రో అర్థం కావట్లేదు.